హాయ్, హలో, నమస్తే, welcome to VTV political. నేను మీ మధు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కాళేశ్వరం పైన నివేదిక ఇచ్చిందో అదంతా కూడా తప్పుడు ప్రచారం అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ అలా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అందరికీ కూడా పిలుపునిస్తున్నారు. రేపు మండలాల్లో, జిల్లాల్లో కూడా అందరితో కలిసి, పార్టీ శ్రేణులందరితో కలిసి ధర్నాలు, రాస్తారోకోలు, బైక్ ర్యాలీలు చేయాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. అంతకు ముందుగానే ముఖ్యంగా అంటే కేసీఆర్తో ఏదైతే ఈయన చేయబోతున్నాడో, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రేపు ధర్నా చేయబోతున్నాడో దాని గురించి వివరంగా తండ్రి కొడుకులు ఇద్దరు మాట్లాడుకున్నట్టుగానే తెలుస్తుంది. ఆ తర్వాతే అంటే వారిద్దరి మీటింగ్ తర్వాత ఈ నిర్ణయం తీసుకొని రేపు రాస్తారోకోలు, ధర్నాలు చేయబోతున్నట్లు కేటీఆర్ సమాచారం ఇచ్చారు. మరి చూడాలి రేపు ఏం జరుగుతుంది, మరి కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎలాంటి నివేదిక వస్తుంది, ఎలాంటి సమాచారం వస్తుందో, మీరు ఏమనుకుంటున్నారో మీ అమూల్యమైన సలహాలు, సూచనలు మాకు ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా దీనికి కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.